ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ మరో రెండు రోజుల్లో ఆరంభం కానుంది. పాకిస్తాన్ ప్రధాన ఆతిథ్య దేశమే అయినప్పటికీ భారత్ అక్కడికి వెళ్లేందుకు నిరాకరించడంతో మన మ్యాచ్లను హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తున్నారు. దీని ప్రకారం దుబాయ్లో భారత్ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ మెగా టోర్నీ ఆరంభానికి ముందు పాక్ క్రికెట్ బోర్డు అత్యుత్సాహంతో కొత్త వివాదం మొదలైంది. ఒక విధంగా పీసీబీనే ఉద్దేశపూర్వకంగా ఈ వివాదానికి కారణమైంది. కరాచీ నేషనల్ బ్యాంక్ స్టేడియంపై భారత జెండా లేకుండానే ప్రారంభ వేడుకలకు సిద్ధమైంది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడే అన్ని దేశాల జాతీయ పతాకాలు స్టేడియంలో ఎగరవేయడం ఆనవాయితీ. మొత్తం ఎనిమిది దేశాలు ఈ టోర్నీలో పాల్గొంటూ ఉండగా భారతదేశ జాతీయ పతాకం మినహా మిగతా అన్ని దేశాల జెండాలు కనిపించాయి. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ కావడంతో భారత అభిమానులు ఫైర్ అవుతున్నారు. కరాచీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఈవెంట్లో ఇండియన్ ఫ్లాగ్ మిస్ అయినట్లు కొందరు గమనించారు. వెంటనే అక్కడున్న మిగతా ఏడు దేశాల జాతీయ జెండాల వీడియోను నెట్టింట పోస్ట్ చేశారు. పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగానే భారతదేశ త్రివర్ణ పతాకాన్ని కరాచీ స్టేడియంపై ఎగురవేయలేదని టీమిండియా ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఆటగాళ్ల భద్రతను కారణంగా చూపిస్తూ పాకిస్తాన్లో పర్యటించేందుకు బీసీసీఐ అభ్యంతరం చెప్పడంతో ఈ టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించేలా పీసీబీని ఐసీసీ ఒప్పించింది. ఈ క్రమంలో బీసీసీఐ పీసీబీల మధ్య ఓ ఒప్పందం జరిగింది. భారత్ వేదికగా జరిగే ఐసీసీ టోర్నీల్లోనూ తమ మ్యాచ్లను తటస్థ వేదికగా నిర్వహించాలని పీసీబీని కోరగా అందుకు బీసీసీఐ కూడా అంగీకరించింది. అంతేకాకుండా నష్టపరిహారంగా పీసీబీకి ఐసీసీ ఓ మెగా టోర్నీని కూడా కేటాయించింది. టోర్నీ నిర్వహణ బడ్జెట్ కూడా పెంచింది. దాంతో భారత్ మ్యాచ్లను దుబాయ్ వేదికగా నిర్వహించేందుకు పీసీబీ ఒప్పుకుంది. ఇంత చేసినా భారత్పై పీసీబీ తన అక్కసు వెళ్ళగక్కింది. కరాచీ స్టేడియంలో అన్ని జట్ల జాతీయ జెండాలను ప్రదర్శించిన పీసీబీ భారతదేశ పతాకాన్ని మాత్రం పక్కన పెట్టింది. తమ దేశంలో పర్యటించడం లేదనే సాకుతోనే భారత జెండాను ప్రదర్శించకుండా పీసీబీ ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేసినట్లు అర్థమవుతోంది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ కాగా భారత అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్ తమ నీచ బుద్ధిని బయట పెట్టుకుందని వెంటనే ఐసీసీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. భారత జెండాను ప్రదర్శించకపోతే టోర్నీని బహిష్కరించాలని కూడా బీసీసీఐకి సూచిస్తున్నారు. భారత్ జెండా ప్రదర్శన చేయకపోవడానికి గల కారణాలను పీసీబీ అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఆ దేశ జర్నలిస్టులు, నెటిజన్లు మాత్రం ఇది ప్రతీకార చర్యగానే పేర్కొంటున్నారు.